వివాహ పొంతన విషయంలో ముఖ్యంగా ఏది పరిశీలించాలి అనేటువంటిది తెలుసుకోవాలి. చాలా వరకు మొత్తం గుణాలు 36కు 18 వస్తే సరిపోతుంది అని కొంతమంది అనుకుంటారు. వివాహ పొంతనలో 8 రకాల గణాలు ఉంటాయి. రాశి కూటమి, నక్షత్రము, గణకూటమి, నాడీ కూటమి, ఇలాగా మనకు ఉన్నటువంటి వీటిలో ముఖ్యంగా నక్షత్రం అనేటువంటిది ఇద్దరికి సరిపోయిందా లేదా అనేది చూసుకోవడం చాలా ముఖ్యం. నక్షత్రాలు సరిగా కలవకపోతే ఆ దంపతులు ఖచ్చితంగా గొడవ పడుతూనే ఉంటారు. విడిపోవడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇద్దరి నక్షత్రాలు ఒకరికొకరికి సరిపోవాలి. ఒకరి నక్షత్రం ఒకరికి అనుకూలంగా ఉండాలి. ఈ నక్షత్రాలలో సంపత్తార కానీ, సాధన తార కానీ, క్షేమతార కానీ, పరమమిత్రతార కానీ, మిత్రతార కానీ ఉండాలి. అంతేకాని జన్మతారలు కానీ, ప్రత్యక్తారలు కానీ, విపత్తారలు కానీ ఉండకూడదు. ముఖ్యంగా నైదన తార అసలే ఉండకూడదు. నైదన తార ఒకరికి ఉండి ఇంకొకరికి సంపత్తార ఉన్నా కూడా వాళ్ళు చాలా సమస్యల్లో ఇరుక్కుంటారు, చాలా ఇబ్బందులు పడతారు, ఆర్థికంగా చాలా దిగువ స్థాయిలో ఉంటారు, అప్పులు చేయాల్సి వస్తుంది. ఒకరికి యోగం ఉన్నా కూడా ఇంకొకరికి పని చేయదు. ఇది కర్మ కాబట్టి వివాహానంతరం ఒకరి కర్మ ఒకరికి కనెక్ట్ అవుతుంది. కాబట్టి నక్షత్రాలు అనేటువంటిది చాలా ముఖ్యం. ఇక రెండవ అంశం, ఇద్దరికి నక్షత్రాలకు సరిపోయినటువంటి నక్షత్రంలోనే ముహూర్తం పెట్టాలి. అలా కాకుండా అబ్బాయి తరపున ముహూర్తం పెట్టేవారు అబ్బాయికి అనుకూలంగా పెట్టడం, అమ్మాయి తరపున ముహూర్తం పెట్టేవారు అమ్మాయికి అనుకూలంగా ముహూర్తం పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఒక్కరికి సమస్య వచ్చినా ఇద్దరు సమస్యల్లో ఉంటారు, అది గుర్తించలేకుండా. ఇప్పుడు అబ్బాయి తరపున ముహూర్తం పెడుతున్నారు, అబ్బాయికి అనుకూలంగా ఉండాలని ముహూర్తం పెట్టినంత మాత్రాన అమ్మాయికి అనుకూలంగా లేకపోతే అబ్బాయి రేపొద్దున ఇబ్బంది పడతారు. ఒకవేళ అమ్మాయికి అనుకూలంగా ఉండాలని ముహూర్తం పెడితే అబ్బాయి అనుకూలంగా లేకపోతే అమ్మాయి ఇబ్బంది పడుతుంది. ఇలాంటివి మీరు గుర్తించడం లేదు. ఒకవేళ ఆ నెలలో ముహూర్తాలు లేకపోతే తర్వాత నెలలో ప్రయత్నం చేయండి, లేదా ఇంకొక నెలలో ప్రయత్నం చేయండి. అలా కాకుండా కొంతమంది ఏం చేస్తున్నారంటే అమ్మాయిల పేర్లు మారుస్తున్నారు. ఏం అబ్బాయిల పేర్లు ఎందుకు మార్చరు? మార్చరు. కేవలం అమ్మాయిల పేరు మాత్రమే మార్చడం వలన కేవలం అక్కడ తంతు జరిగే సమయంలో, తాళి కట్టే సమయంలో, ముహూర్త సమయంలో అక్కడ ఒక పేరుతో ఉంటుంది. తర్వాత పెళ్ళి అయిపోయిన తర్వాత మళ్ళీ మామూలు పేరుతోనే పిలుస్తూ ఉంటారు.
అంటే అక్కడ చేసుకున్నటువంటిది ఒక అమ్మాయిని, కాపురం చేసేది ఇంకొక అమ్మాయి. ఒకవేళ మీరు పేరు మార్చినట్లయితే అదే పేరునే పూర్తిగా పలకడం చేయాలి, అర్చన చేయించాలి, అన్ని రకాలుగా వాడేయాలి. అంటే సర్టిఫికెట్స్ తప్ప అన్ని రకాలుగా అదే పేరునే ఉపయోగించుకోవడం చేయాలి. అలా కాకుండా పేరు మార్చేసేసి వివాహం చేసినంత మాత్రాన వాళ్లకు అనుకూలంగా ఉంటుందంటే చాలా పొరపాటు. ఒకవేళ సంబంధం కుదరలేదు, వదిలేసుకోవడం చాలా మంచిది. చాలా మంచి సంబంధం అండి, బంధువులందరూ చెప్పారండి, ప్రతి ఒక్కరు చెప్పారు, ఈ సంబంధం చాలా మంచిదని చెప్పారు అని అంటే ఈరోజు మంచిగానే ఉంటుంది. రేపొద్దున జాతకరీత్యా సమస్యలు ఏర్పడినప్పుడు వాళ్ళు ఇబ్బందులు కలగవని మీరు ఎవరు కూడా గ్యారంటీ ఇవ్వలేరు. ఎవరైతే మీకు మంచి సంబంధము అనుకూలంగా ఉంటుంది చేసుకోండి అని చెప్పిన వారు రేపొద్దున మీకు తోడుగా ఉండరు, అందులోకి ఇన్వాల్వ్ కారు. ముందు చూపించినటువంటి ఉత్సాహం వారు తర్వాత చూపించరు, తప్పించుకుంటారు. నేను చెప్తుంటే మీకు అందరికీ అనుభవంగా ఉంటుంది. చాలా మందికి. మీరు సొంత నిర్ణయం తీసుకోండి. జాతకాలను నమ్మాలి, నమ్మి తీరాలి. దేవుణ్ణి నమ్ముతున్నామంటే శాస్త్రాన్ని నమ్ముతున్నాం, శాస్త్రాన్ని నమ్ముతున్నామంటే జాతకాన్ని కూడా నమ్మి తీరాలి. కొత్తగా ఎవరో మీరో నేనో జాతకాన్ని రాసింది కాదు ఇది. అనాదిగా వస్తున్నటువంటి మన హిందూ సాంప్రదాయము. దీన్ని మనం పాటించి తీరాలి, నమ్మి తీరాలి. 10 సంబంధాలు చూసినా కుదరకపోతే 11వ సంబంధం చూడాలి, ఎక్కడో చోట కుదురుతుంది. లేదా దోష పరిహారాలు ఏదైనా ఉంటే ముందుగానే పరిహారాలు చేయించు. ఇది ఇంకొక పద్ధతి. ఎందుకనంటే ఇక్కడ మనం గమనిస్తున్నటువంటిది 36కు 18 గుణాలు ఉన్నాయా అనేటువంటిది ఒక్కటి కాకుండా అమ్మాయి యొక్క ఇండివిజువల్ జాతకం, అబ్బాయి యొక్క ఇండివిజువల్ జాతకము పరిశీలించాలి. అబ్బాయి జన్మలగ్నం బాగుందా, వాక్కు బాగుందా, ఆదాయం బాగుందా, సంతానం ఉందా, ఆరోగ్యం ఎలా ఉంది, ప్రమాదాలు ఏమన్నా ఉన్నాయా, వివాహంలో దోషం ఏమన్నా ఉందా, తల్లి స్థానం ఎలాగుంది, తండ్రి స్థానం ఎలాగుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, వ్యాపారం ఎలా ఉంటుంది, భార్యాభర్తలు ఎలా ఉండగలుగుతారు అనేటువంటిది అబ్బాయి జాతకంలో చూస్తాం. అదే విధంగానే అమ్మాయి జాతకంలో కూడా మనం పరిశీలించాలి. లగ్నం ఎలా ఉంది, సంతానం ఎలా ఉంది, ఉద్యోగం ఉందా లేదా. కొంతమందికి ఉద్యోగం అవసరము ఉండొచ్చు, లేకపోవచ్చు. కానీ వివాహ స్థానంలో ఏమన్నా దోషం ఉందా, కలత్ర దోషం అంటాం, లేదా పితృదోషాలు ఏమన్నా ఉన్నాయా, తల్లికి దోషం ఉందా, తల్లికి దోషం ఉంటే పెంపకంలో దోషం ఉంటుంది, అమ్మాయి సరైనటువంటి విధంగా ఉండలేదు, అంటే సరైన పద్ధతులు నేర్చుకోలేక ఉంటుంది అనేటువంటిది కూడా మనం గమనించవచ్చు.
అదే విధంగానే అబ్బాయి స్థానంలో కూడా తల్లి తండ్రి స్థానాలు గమనించి వాటి బలహీనంగా ఉంటే అబ్బాయి కూడా సరిగా పెరగడం లేదు అనేటువంటిది మనం గుర్తించవచ్చు. వీరికి విదేశీయానం ఉండొచ్చు, ఆస్తిపాస్తులు ఏమన్నా ఉన్నాయా, అమ్మాయి జాతకంలో భార్యాభర్తలకు అనుకూలంగా ఉంటుందా, సమస్యలు ఏమి లేకుండా ఉన్నాయా, వీరి జాతకాలలో రవి శుక్రులు కలిసి ఉన్నారా, చంద్రుడు ఏమన్నా పాపగ్రహాలతో కలిసి ఉన్నాడా, శుక్ర చంద్రులు కలిసి ఉన్నారా, ఇవన్నీ కూడా మనము గుర్తించిన తర్వాత మాత్రమే మనము ఏదైనా సరే ముందుకు వెళ్ళాలి. వీటిని గుర్తించినప్పుడు ఆయా సమస్యలకు సంబంధించినటువంటి పరిహారాలు మాత్రం చేసుకోవాలి. కుజదోషం ఉందా లేదా ఇద్దరికి ఉంటే పరిహారం చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ నక్షత్రాలు మాత్రం కలవకపోతే ఎటువంటి పరిస్థితులలో వివాహం చేసుకోకండి. నక్షత్ర బలం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. మిగిలిన ఏది కలిసినా కలవకపోయినా పరిహారాలు ఉన్నాయి. కానీ నక్షత్రం కలవకపోతే మాత్రము నిరంతరము ప్రతిరోజు మీరు పరిహారాలు చేస్తూనే ఉండాలి. ఈ విధంగా మనము వివాహములో నక్షత్రంకు ఉన్నటువంటి విలువను గుర్తించి పొంతన చేయడం ముఖ్యం. దేవగణమా రాక్షస గణమా ఇవన్నీ పక్కన పెట్టేయచ్చు. దేవగణం ఉన్న వాళ్ళు మానవగణం చేసుకోవచ్చు, రాక్షస గణం చేసుకోవచ్చు, ఏమీ ఇబ్బంది లేదు. చిన్న చిన్న పరిహారాలతో సరిపోతుంది. లేదు కొంతమంది అంటారు పాము ఎలుక, పాము పిల్లి, ఇలా అవి కూడా మనకు యోని కూటమి అంటాం. అది కూడా మనకు పెద్ద పట్టింపు కాదు, గొడవ పడరు. కానీ నక్షత్రాలు కలవకుండా ఆ ఇద్దరి నక్షత్రాలకు అనుకూలమైనటువంటి నక్షత్ర సమయంలో వివాహం జరగకపోయినా కూడా చాలా ఇబ్బందులు కలుగుతాయి. అసలు వాళ్ళకు పెళ్లి చేయడమే అనవసరం. దీన్ని దృష్టిలో పెట్టుకొని వివాహ పొంతన అనేటువంటిది కేవలము ఒక 10 నిమిషాలలో పరిశీలించుకొని ఇది సరిపోయిందా సరిపోయిందని నిర్ణయించుకొని చేసేది కాదు. నిశితంగా పరిశీలించాలి. నా దగ్గరికి వచ్చే వారికి 10 సార్లు వచ్చినా సరే ఆ సంబంధం కుదరదంటే లేదని చెప్తాను. నా దగ్గరికి రేపొద్దున వస్తారో రారో అనేటువంటిది నాకు సంబంధం లేదు. నా పరిశీలనకు నా దృష్టికి వచ్చినటువంటి జాతకములో ఫలాని దోషం ఉంది, మీకు ఇష్టమైతే చేసుకోండి, లేకపోతే లేదని చెప్పేస్తాను. వద్దనే చెప్పేస్తాను. వాళ్ళు చేసుకుంటే మనం ఏం చేయలేం. లేదు మేము ఖచ్చితంగా చేసుకోవాలంటే కొన్ని దైవిక పరిహారాలు ఇస్తాను తప్పని పరిస్థితులలో.
అంతే తప్పనిచ్చేసేసి నేను ఆ వివాహం చేసుకుంటే మీరు చాలా ఆనందంగా ఉంటారని మాత్రం నేను చెప్పాను. కారణం ఏమిటంటే జాతకరీత్యా ఎంత అనుకూలంగా ఉన్న కర్మలు వెంటాడుతూ ఉంటాయి. వాటి గురించి మనకు తెలియదు. ఎవరు ఏ కర్మ చేసుకున్నారో తెలియదు, వాళ్ళ వంశంలో ఏ కర్మ నుంచి వచ్చారో తెలియదు. సామెత ఉంది కదా, అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూడాలని. మరి అలాంటప్పుడు కేవలము ఆదాయం ఉంది, సంపాదన ఉంది, అందం ఉంది అని చేసుకుంటే ఉపయోగం ఏముంటుంది? ఏమీ ఉండదు. ఇవన్నీ పక్కన పెట్టి జాతకాలను నమ్మండి, ఖచ్చితంగా మంచి పరిశీలన చేయించండి. ఆ సమయంలో మాత్రమే వివాహానికి ముందుకు వెళ్ళండి. ఇది వివాహ పొంతనకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం. ఈ ఫాలో అయితే మాత్రం తప్పకుండా మీ పిల్లలు ఎన్ని సమస్యలు ఎన్ని కష్టాలు వచ్చినా కూడా నిలబడుకుంటారు. కానీ అటువంటి కష్టాలు సమస్యలు కూడా రాకుండా కూడా ముందుగానే మనము పరిహారాలు చేయించి వివాహం చేయించాలి.